శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఎవరికైతే ఇంట్లో పరిస్థితులు బాగాలేకుండా ఉంటాయో, అంటే కొందరి ఇండ్లలో ఎప్పుడు ఏదో ఇంట్లో ఎవరికో ఒకరికి రోగాలు రావడము, అంటే రోగబాధ అనుకున్న ఫస్ట్ మనము అనుకున్న పనులు నెరవేరకపోవడం, అంటే ఏదైనా ఒక మంచి పని అనుకున్నా అది వాయిదాలు పడడము, లేకపోతే మన బిజినెస్ ఏదైనా మంచి పని చేద్దామన్నా అది పెండింగ్లో పడము, ఏ పని చేసినా పెండింగ్లో పడడము, అసలు మన పరిస్థితి ఏంటో మనకే కొన్నిసార్లు అర్థం కాకుండా, ఇది అందరికీ వస్తుంది, మీకు నాకే కాదు ప్రతి మనిషికి. కొన్ని రోజులు మంచిగా బ్రతుకుతాం, కొన్ని రోజులు ఇబ్బంది బ్రతుకుతాం, ఇది మన కర్మానుసారంగా వస్తుంటుంది కదా. అయితే ఎవరికైనా సరే అంటే కర్మానుసారాన్ని కూడా మనము ఏదో దైవ పూజను లేకపోతే కొన్ని తంత్రాలు చేయడము, కొన్ని పూజలు చేయడము, ఏదో ఒకటి చేయడం వల్ల కొంచెం వరకు మన యొక్క కర్మను తగ్గించుకోవచ్చు అనమాట. అయితే ఎవరికైనా సరే మేము అనుకున్న పనులు జరగట్లేదు, అనుకున్న పని ముందుగా తొందరగా అవుతుంది ఒక పని మనం చేస్తే అది, కానీ లాస్ట్కి అయిపోతుంది అనే లోకట బ్రేక్ పడుతున్నాయి, అంటే ఆగిపోతున్నాయి. ఇట్లా మనం ఇల్లు కట్టుకున్నా సరే, ఇంటి పనులే కానీ, లేకపోతే ఏదైనా కొత్త వ్యాపారం పెట్టాలన్నా కానీ, ఇంట్లో ఏమైనా అంటే పిల్లలకి పెళ్ళి చూపులు చూడడం కానీ, ఇట్లా ఏదనుకున్నా సరే అందరికీ ఇంట్లో అన్ని ఇబ్బందులు రావడం వల్ల అంటే కొన్ని పనులు అనేటివి ఆగిపోతుంటాయి. అయితే ఈ పనులు ఆగిపోతున్నవి కానీ మా పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకున్న అనుకున్న వాళ్ళు మనకు రేపు శివరాత్రి వస్తుంది కదా. ఈ అయితే నేను ఈరోజు ఒక చిన్న ముడుపు కట్టుకోవాలి ఇంట్లో. అంటే ఈ ముడుపు మనము ఇంట్లో కట్టుకోవడం వల్ల మనం అనుకున్న పనులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మనం ఏదైనా మంచి పని అనుకుంటే ఆ మని ఆ మంచి పని చెడ్డ పనులకు మాత్రమే ఇది పని చేయదు. మనం నిజంగా మనం ఒక మంచి పని, ఇది పది మందికి ఎలాంటి ఇబ్బంది కలిగించదు, అనుకున్న పనులు మాత్రమే జరుగుతాయి అన్నమాట. అంటే మనం చేసే పనులు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటే ఆ పని డెఫినెట్గా అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనమాట. అయితే ఈ ముడుపు మనము శివరాత్రి రోజైనా చేసుకోండి, లేదా అమావాస్య రోజైనా చేసుకోండి. అయితే మీకు ఈ రెండు రోజుల్లో ఎప్పుడు వీలుంటే అప్పుడు, అంటే కొంతమందికి ఏమంటే అమావాస్య రోజు కొన్ని ఇబ్బంది, అంటే ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల చేయలేకపోవచ్చు, శివరాత్రి వల్ల ఇబ్బంది వల్ల చేయకపోవచ్చు కదా. శివరాత్రి రోజు వీలున్న వాళ్ళు శివరాత్రి రోజు చేసుకోండి, లేదు అమావాస్య రోజు వీలున్న వాళ్ళు అమావాస్య రోజు కూడా ఈ ముడుపు అనేది మనము తయారు చేసుకోవచ్చు. అయితే ఇది అమావాస్య రోజు చేసుకుంటేనేమో ఫలితం ఎక్కువ అన్నమాట. ఎందుకంటే అమావాస్య రోజు కొన్ని కొన్ని తంత్రాలు చేయడం వల్ల, కొన్ని పూజలు చేయడం వల్ల మా అంటే తొందరగా ఫలితాలు అనేటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అప్పుడు దైవానుగ్రహం చాలా ఉంటుందన్నమాట. అయితే మీ ఇష్టం, మీరు ఎప్పుడు చేసినా ఫలితం ఫలితమే కానీ శివరాత్రి రోజైనా చేయొచ్చు, లేదా మీ మీ వీలును బట్టి చేసుకోండి, ఆ ఫలితం మాత్రం ఒకటే ఉంటుంది. అయితే మీరు అమావాస్య రోజు లేదా శివరాత్రి రోజు ఉదయమే మీ ఇంటిని శుభ్రపరచుకొని, అదేవిధంగా మీ పూజా మందిరం ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని ఏదైనా శక్తిమాత టెంపుల్కి వెళ్ళండి.
అంటే అమ్మవారి అంటే ఎల్లమ్మ తల్లి కన్నా, పోచమ్మ, మైసమ్మ, లేకపోతే దుర్గమ్మ, కాళీమాత, ఇలా శక్తిమాతల టెంపుల్కి దగ్గరకు వెళ్ళండి. శక్తిమాత టెంపుల్ దగ్గరకు వెళ్ళి మీరు ఆ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని మీరు సంకల్పం చేసుకోండి. ఏమని సంకల్పం చేసుకోవాలి అంటే, నా పరిస్థితి మేము ఏమనుకున్న పనులు నెరవేరట్లేదు, ఇప్పటికైనా మా తలరాత మారేటట్లు చూడమ్మా అని అమ్మవారి దగ్గర నిమ్మకాయల మాల వేస్తారు కదా, నిమ్మకాయల మాల నుంచి ఒకటి అంటే అక్కడ ఉన్న అయ్యగారిని అడిగితే ఒక నిమ్మకాయ ఇస్తాడు. కుల్లా నిమ్మకాయలున్న ఖచ్చితంగా ఒక నిమ్మకాయ అమ్మవారి నుంచి ఒక నిమ్మ నిమ్మకాయ తీసుకోండి. అదేవిధంగా ఆ గుడిలో నుంచి కొద్దిగా పసుపు కుంకుమ తెచ్చుకోండి. తీసుకున్న తర్వాత మీరు మీ అక్కడ గుళ్ళో చెట్లు ఉంటాయి కదా, చెట్లు అయితే మీరు ఈ చెట్టు మీకు ఏ చెట్టు దొరికినా దొరకకపోయినా గుడిలో ఏదో ఒక చెట్టు ఖచ్చితంగా ఉంటాయి. అయితే మారేడు బిల్వపత్రాలు తెలుసు కదా, బిల్వపత్రాలు వేపాకు ఈ రెండు ఆకులు ఉండేటట్లు చూసుకోండి మీరు. అయితే అక్కడ ఉన్న చెట్లు ఉంటాయి కదా, ఈ ప్రతి ఒక్క గుడి చు గుడి ఆవరణలో ఉన్న ప్రతి ఒక్క చెట్టుకు మీరు నమస్కారం చేసుకొని ఒక్కొక్క ఆకు రెండు రెండు ఆకులు తీసుకొని, ఒక్క ఆకైనా రెండు ఆకులైనా ఒక్కొక్క ఆకు వృక్షరాజులకు చెట్లకు నమస్కారం చేసుకొని ప్రతి ఒక్క చెట్టుది రెండు రెండు ఆకులు తెచ్చుకో తీసుకోండి. తీసుకొని ఆ గుడిలోనే మీరు పీచు తీయని కొబ్బరికాయ, కొబ్బరికాయ అందరికీ తెలుసు, పీచు తీ పీచు తీయని కొబ్బరికాయ గుడిలోనే తీసుకోండి. తీసుకొని ఇవన్నీ తీసుకొని మీరు ఆ అమ్మవారికి మళ్ళీ అమ్మ నే అంటే నా పరిస్థితి మంచిగా ఉండడం కోసము, నేను అనుకున్న పనులు జరగడం, ఇంతటితో నా కర్మ తొలగేలా చూడు అని మీ గుడిలో నుంచి నేను కొన్ని వస్తువులు తీసుకెళ్తున్నా, నన్ను క్షమించు, నా అంటే నా యొక్క మంచి కోసమే నేను తీసుకెళ్తున్నా అని అమ్మవారికి మళ్ళీ సంకల్పం చెప్పుకొని మీరు ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట చేయండి, మీ సాయంకాలం పూట. అయితే ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీరు సాధ్యమైనంత వరకు ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా ఉండేటట్లు చూడండి. అంటే ఎక్కువగా వాగడము, ఇంట్లో వాళ్ళతోటి అంటే మాట్లాడడము తగ్గించుకొని ఎక్కువ మీరు ఏ గుడికి వెళ్తుండ్రో ఆ గుడి అంటే అమ్మవారి గుడికి వెళ్తుంటే ఓం శ్రీమాత్రే నమః అని మనసులో స్మరిస్తూ ఉండండి. అంటే ఈ ప్రక్రియ జ ఈ ముడుపు కట్టేంత వరకు మీరు ఎన్నిసార్లు అమ్మవారి మంత్రాన్ని జపిస్తే మీకు అంత ఫలితం అనేది ఉంటుందన్నమాట. మా సాధ్యమైనంత వరకు మాట్లాడకుండా ఉండండి. అయితే మీరు ఒక్క పొద్దు ఉండాలా అంటారు కదా, ఒక్క పొద్దు ఉండడం అనేది మీ ఇష్టం అది. ఎందుకంటే కొంతమందికి తినకపోతే చెమటలు వస్తుంటాయి, కొంతమందికి బీపీ షుగర్లు ఉంటాయి కదా. అందుకే మీరు తిన్నా కానీ తప్పులేదు. అయితే ఏదన్నా తిన్నా లైట్గా తినండి. అంటే ఉల్లిపాయ లేకున్నా అవి తినండి. ఇప్పుడు పప్పు సాంబారో ఏవో కూరగాయలు అవి ఉంటాయి కదా, దాంట్లో ఉల్లిపాయ లేకుండా చూడండి. అంటే ఉల్లిగడ్డ లేకుండా, లేకపోతే ఇడ్లీ చట్నీ, లేకపోతే దోశ చట్నీ, ఇట్లా ఏదో టిఫిన్స్ మీరు ఎందుకంటే మనం తినే మనం మంచిగా ఉంటేనే ఏదైనా మనం చేయగలుగుతాం కాబట్టి. అందుకే ఉల్లిగడ్డ లేనివి మాత్రం, మసాలా దినుసులు లేనివి లైట్గా తిని మీరు ఈ ప్రక్రియ చేయొచ్చు. ఉపవాసం ఉండి మళ్ళీ మీ ఉపవాసంతో ఉంటే మనకు ఎక్కడ నిష్ఠ అనేది కుదరదు. అమ్మవారి నామం కూడా మనము పలకలేమన్నమాట. లేకపోతే పాన్ పండ్లు తినొచ్చు, పాలు తాగొచ్చు, ఇట్లా ఈ విధంగా చేయండి. అయితే సాయంకాలం పూట మీరు ఏం చేయండి అంటే ఇంట్లో మళ్ళీ ఒకసారి మీరు లక్ష్మీదేవి ఫోటో, లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఫోటోల ముందర ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని ఒక ఒక ఇత్తడి తాంబాలం తీసుకొని ఇత్తడి తాంబాలంలో ఈ ఎరుపు రంగు జాకెట్ బట్ట ఎరుపు రంగు జాకెట్ బట్ట పరిచి తాంబాలంలో మీరు ఆ తాంబాలంలో మీరు ఈ కొబ్బరి బోండం, మనం కొబ్బరికాయ తెచ్చుకున్నాం కదా, పీచు తీయంది కొబ్బరికాయ, ఈ నిమ్మకాయ, అదేవిధంగా పసు అమ్మవారి దగ్గర మనం పసుపు కుంకుమ తెచ్చినాం కదా, పసుపు కుంకుమ, అదేవిధంగా పచ్చ కర్పూరము, ఈ ఆకులు తెచ్చినాం కదా, నేను చెప్పిన కదా ఆకులలో మారేడు అంటే బిల్వ పత్రాలు, వేపాకులు ఉండేటట్లు చూసుకోండి. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ఉండేటట్లు. ఆ గుడిలో లేకున్నా శివాలయంలో అయినా దొరుకుతాయి. ఇప్పుడు అమ్మవారి గుడిలో వేప చెట్టు ఉంటుంది, అదే బిల్వపత్రాలు లేకపోతే శివాలయంలో కూడా మనకు దొరుకుతాయి కదా. లేకపోతే శివాలయంలో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఏవో రెండు ఆకులే కదా మనం తెచ్చుకునేది. అయితే అందులో వేసి మీరు కొన్ని బియ్యం, ఒక దోసెడు బియ్యం పోసి, అదేవిధంగా రూ ఒక రూపాయి కాయని వేసి మీరు ఆ పచ్చకర్పూరం వేసి మీరు ఆ మూట కట్టండి. అంటే కొబ్బరికాయను మొత్తం మూ అంటే మనం ముడుపు కడతాం కదా, ముడుపులాగా కట్టి అదే జాకెట్ బట్టతోటే కట్టాలన్నమాట. ముడుపు కట్టిన తర్వాత మీరు అదే తాంబాలంలో పెట్టి మీరు ఆ స్వస్తికి వేయండి. ఆ ముడుపు పైన స్వస్తికి గంధంతో స్వస్తికి వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి కొన్ని అక్షంతలు వేసి మీరు విష్ణు లక్ష్మీనారాయణలకు మీరు సంకల్పం చెప్పుకోండి. స్వామి, నా పరిస్థితి అయితే బాగాలేదు, మా ఇంట్లో ఏవి అంటే ఏమి అనుకున్నా జరగట్లేదు, పిల్లలకు జాబులు రావట్లేదు, మాకు కూడా వ్యాపారం బాగా జరగట్లేదు, ఏది అనుకున్నా ఏదో అనుకున్న పని కొద్ది రోజులు జరుగుతుంది, మళ్ళీ సడన్గా ఆగిపోతుంది అని మీరు లక్ష్మీనారాయణలకు మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని మీరు ఆ ముడుపును అక్కడే పెట్టి మీరు ఒక పొద్దు అనేది ఈడ్చవచ్చు. ఒక పొద్దు ఈడ్చిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఉదయమే, అయితే అమావాస్య రోజు చేసే వాళ్ళు మాత్రం అమావాస్య నిండుగా ఉన్నప్పుడు చేయండి. ఎందుకంటే మనకు కొన్నిసార్లు సాయంత్రం పూట అమావాస్య వెళ్ళిపోయి ఉండేటట్లు చూసుకోకండి, సాయంత్రం కూడా అమావాస్య ఉండేటట్లు చేయండి. శివా శివరాత్రి రోజు అయితే శివరాత్రి గడియలు ఉన్నంతసేపు మనము చేసుకోవచ్చు అన్నమాట. అయితే మీరు ఇట్లా సంక మరుసటి రోజు మీరు మళ్ళీ ఒకసారి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు మీ పూజా మందిరంలో ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి ఆ ముడుపు కట్టిన ముడుపుకు కూడా ధూపం వేసి హారతి ఇచ్చి దాన్ని తీసుకొచ్చి మీరు మీ సింహద్వారం పైన తగిలిచ్చి ఒక్కసారి మళ్ళీ రోజు ఇలాగా ఆ మీరు పూజ చేసిన వెంబడే రెండు అగరబత్తులు ఆ ముడుపుకు చూపించి మీరు మళ్ళీ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారండి. ఇట్లా మీరు కొన్ని రోజుల్లోనే మీకు మీరు అనుకున్న పనులకు, లేకపోతే మీకు ఏదైనా కర్మ వల్ల ఇది ఆగిపోతున్న పనులు, ఇంట్లో పిల్లలకు ఏమైనా జాబులు రాక వాళ్ళకి ఏదో ఒక మార్గం ద్వారా మీ సమస్యలు అనేటివి మనకు తీరిపోతాయి అన్నమాట. ఇది నమ్మకంతో చేయండి, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్నమాట. ఎందుకంటే మన సంకల్పం మంచిది అయితే తీరబోయే కోరిక కూడా తొందరగా తీరుతుంది అన్నమాట. అయితే ఇది నమ్మకంతో చేయాలి. అదేవిధంగా మీరు ఈ మౌనంగా ఉండి ఈ ప్రక్రియ చేసేంత వరకు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండి ఎవరితోటి మాట్లాడకుండా ఈ ప్రక్రియను చేయండి. ఖచ్చితంగా మనకు అంత మంచి జరుగుతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.